జగన్మోహన్ రెడ్డి ఏదైతే భయపడ్డాడో అది మొదలైపోయిందండి. ఎందుకంటే లోకేష్ గారు రెడ్ బుక్ ఓపెన్ అయిపోద్ది. ఓపెన్ అయిపోతే వైసీపీలో ఉన్న తప్పు చేసిన ఎమ్మెల్యేలు, తప్పు చేసిన మంత్రులు, తప్పు చేసిన మాజీ ముఖ్యమంత్రి, అలాగే తప్పు చేసిన అధికారులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోద్దని జగన్ గారికి బాగా తెలుసు. అందుకే ఆ రెడ్ బుక్ అనేది ఓపెన్ చేయకుండా ఎక్కడెక్కడో జరిగిన చిన్న చితకా నేరాలకి మనం ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసేస్తే భయపడిపోయిన chandrababu naidu గారు, లోకేష్ గారు, అరే ఇది చిన్నదానికే ఎంత పెద్ద గొడవ చేసేస్తున్నాడు, ఎక్కడో ఎవరో చంపుకుంటేనే ఇది ఏకంగా ఢిల్లీ వెళ్ళిపోయాడు కాబట్టి ఏ పోన్లేక ఆ రెడ్ బుక్ ఏం ఓపెన్ చేస్తాంలే అని వదిలేస్తారు అనుకుని మా జగనన్న చాలా మంచి మాస్టర్ ప్లాన్ వేసాడండి. అయితే మరి ఒకవేళ అలాగేమైనా కొంచెం ఆలోచించి సర్లే పోన్లే వాళ్ళ పాపను వాళ్ళే పోతారు అనుకోవడానికి అక్కడ ఉన్నది నారా chandrababu naidu గారు కాదు రెడ్ బుక్ రాసింది, నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారు అంటే chandrababu naidu గారికి సెకండ్ వెర్షన్. ఆయన దేన్ని ఎలా డీల్ చేయాలో, అవమానాన్ని ఎలా తీసుకోవాలో, ఎదిరించినోడిని చట్టపరంగా ఎలా తొక్కిపెట్టి నారదీయాలో ఫుల్ క్లారిటీ ఉంది ఆయనకి. ఎందుకంటే ఒక మనిషి 60-70 సంవత్సరాల్లో నేర్చుకునే జీవిత పాఠాలు ఆయన కేవలం 1.5 సంవత్సరాల్లో నేర్చేసుకున్నాడు ఆ యువగళం పాదయాత్ర ద్వారా. ఈ వైసీపీ వాళ్ళు చేసిన దాడులు, అవమానాలు, తప్పుడు మాటలు, తప్పుడు విమర్శలు ఇవన్నీ చూసి రాటు తేలిపోయి ఉన్నాడు అతను. ఆ రాటు తేలిపోయి ఉన్న లోకేష్ గారు ఈ వైసీపీ వాళ్ళు ఉడతూపులు భయపడతాడా? అరే మనం రెడ్ బుక్ ఓపెన్ చేస్తే మళ్ళీ ఢిల్లీ పారిపోతారేమో, లేకపోతే ఇది రాజకీయ కక్ష సాధింపులు అంటారేమో, మనల్ని బ్యాన్ చేస్తారేమో అని ఆలోచించే రకం అయితే కాదు నారా లోకేష్ గారు. ఎవడు తప్పు చేసినా తప్పు చేసిన వాడికి చట్టపరంగా శిక్ష పడాల్సిందే. 100 మంది చెప్పని, 1000 మంది చెప్పని, లేకపోతే ఎంతమంది అన్నా విమర్శించని పేటీఎం కార్యకర్తలందరూ లబో దిబోమని గోల్ చేయని, తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి అంతే. అదే red book policy. Red book మొత్తానికి ఓపెన్ అయ్యిందండి. మొట్టమొదటి వికెట్ మన VallabhaneniVamsi. మనోడు మామూలుడు కాదు అసలు VallabhaneniVamsi. ఆయన చరిత్ర అంతా ఇప్పుడు నేను తీసి పెట్టించాను. ఒకసారి ఆయన చరిత్రలోకి మనం వెళ్దాం. అసలు ఏంటి, ఎందుకు ఆయన అరెస్ట్ చేశారు, ఆయన చేసిన నేరం ఏంటి, అసలు ఆయన కథా కమామిషి ఏంటి, ఇవన్నీ మనం తెలుసుకుందాం అండి. VallabhaneniVamsi గారు గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేయించాడండి. దాడి అంటే మళ్ళీ మామూలు దాడి కాదు, అక్కడ ఉన్న వాహనాలు తగలబెట్టించి దారుణం, చాలా పెద్ద దాడి, అది కూడా చూపిస్తాను మీకు. అసలు ఈ VallabhaneniVamsi ఇతను చేసే పని ఏంటి, ఇతని చరిత్ర ఏంటి? ఇప్పుడు రాజకీయాల్లో ఇప్పుడు ట్రెండ్ బూతులు తిట్టుకోవడం అనే ట్రెండ్ వచ్చిందండి. ప్రతిపక్షాల వాళ్ళు అధికార పక్షాలను, అధికార పక్షాల వాళ్ళు ప్రతిపక్షాలని. అంటే నాకు తెలిసి chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎప్పుడు ఎవరిని బూతులు, నీచమైన బూతులు తిట్టడం నేను చూడలేదు. ఒకవేళ అప్పుడప్పుడు ఒక నేనే ఏమైనా మాడితే నాకు కొడగలరని ఏదైనా నేను అనుంటాను, అంటే అది పరిస్థితి. అలాంటి క్రమంలో వేరే పార్టీ వాడు తిట్టాడంటే మన అర్థం ఉంది. అసలు VallabhaneniVamsi అంటే ఎవరు? తెలుగుదేశం పార్టీ అతనికి రాజకీయ భిక్ష పెట్టింది. భిక్ష. తెలుగుదేశం పార్టీ నారా chandrababu naidu గారు, ఇతను ఒక పశువుల డాక్టర్గా పనిచేసుకునేవాడిని, కుర్రోడు కొంచెం ఏదైనా అవకాశం ఇస్తే బాగా పనిచేసుకునేలాగా ఉన్నాడు. అలాంటి వ్యక్తి మనం పార్టీ ఖచ్చితంగా యంగ్స్టర్స్కి ఖచ్చితంగా అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటాడు chandrababu naidu గారు. ఆ క్రమంలోనే మనోడిని పిలిచి, మనోడు ఏదో ట్రై చేసుకున్నాడు, సరే ఇవ్వండి రా గన్నవరం ఎమ్మెల్యే సీట్ అని ఎమ్మెల్యే సీట్ ఇచ్చారండి తెలుగుదేశం పార్టీ. అది నారా chandrababu naidu గారు. నారా లోకేష్ గారి అనుమతితో, నారా chandrababu naidu గారి ఆశీస్సులతో 2019లో సైకిల్ గుర్తుపై పోటీ చేసి ఎమ్మెల్యే అయిన వ్యక్తి ఏమండి. లేదు ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలోనో ఎప్పటి నుంచో వైసీపీలోనో ఉన్నాడు, సర్లే ఏదో వాగేళ్లే అంటే ఎంతో కొంత అర్థం అప్పుడు కూడా వాగకూడదు అలాగా, అప్పుడు కూడా అలాంటి మాటలు మాట్లాడకూడదు. కానీ కొన్ని ఎంతో కొంత అర్థం చేసుకునే అవకాశం ఉంది.
నారా chandrababu naidu గారి సామాజిక వర్గం గుర్తుపెట్టుకోండి, ఎంతో ఐక్యత కలిగిన సామాజిక వర్గం అని భారతదేశం అంతా తెలుసు ఆ వర్గం కోసం. అలాంటి సామాజిక వర్గంలో చెందిన వ్యక్తి అయి ఉండి ఆ పార్టీ దయా దాక్షిణ్యాలతో, ఆ పార్టీ దయ వల్ల chandrababu naidu గారి ఆశీస్సులతో ఎమ్మెల్యేగా అంటే టికెట్ సాధించి అక్కడ గన్నవరం నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తల కష్టంతో ఇతను ఎమ్మెల్యేగా నెగ్గి గవర్నమెంట్ రాలేదని ఒకే ఒక కారణంతో, తెలుగుదేశం గవర్నమెంట్ రాలేదు, వైసీపీ వచ్చింది. సో ఇప్పుడు మనం వైసీపీలోకి వెళ్ళిపోతే మనం ఏమైనా సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రా, ఇది ఒక్క ఎలక్షన్, ఒక్క ఎలక్షన్కి అధికారంలో రాకపోతే అన్నీ చంప పోనీ పోతే పోయావు. అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఇవాళ ఇందులో అధికారం రాగానే అధికారం ఎక్కడుందో అటు దూకేవాళ్ళు నీలాంటి జంపింగ్ ఫ్రాకులు చాలా ఉంటాయి. కొంచెం దూకేవాళ్ళు అనుకుందాం. దూకిన తర్వాత ఆ వైసీపీ పార్టీలో పుట్టి బొడ్డు కోసినోడు కూడా మాట్లాడినంత దారుణంగా నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఏంటి VallabhaneniVamsi? అంటే జగన్మోహన్ రెడ్డి chandrababu naidu గారిని ఎంత తిడితే అంత నెత్తి మీద పెట్టుకుంటాడనే ఒకే ఒక కారణంతో, జగన్మోహన్ రెడ్డి మోముపై చిరునవ్వు చూడాలనే ఉద్దేశంతో, ఆయన్ని ఆనందపరచాలి, ఆయన కళ్ళల్లో ఆనందం చూడాలనే ఒకే ఒక దురదతో, ఒకే ఒక తొత్తరతో నువ్వు మాట్లాడిన మాటలు గూగుల్ యూట్యూబ్ ఇలా కొడితే అలాగే ఇచ్చేస్తున్నాయ్యా. ఈ మాటలు విన్న ఏ ఒక్కడో నేను క్షమించాడు. 74 సంవత్సరాలు పెద్ద ఆయన్ని, ఇది భవిష్యత్తు ఇచ్చినోడండి. అది భవిష్యత్తు. ఒక ఎమ్మెల్యే టికెట్ అంటే మామూలు విషయం కాదు కదా. అలాంటి వాడికి వెనక ముందు తల తోకలేని తీసుకొచ్చి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా లైఫ్ ఇస్తే ఏమన్నా మాట్లాడే మాటలు ఇవా? ఏమైనా పోను ఒకవేళ అన్యాయం చేశారనుకోండి వాళ్ళు, నారా chandrababu naidu గారు లోకేష్ గారు ఏదైనా అన్యాయం చేశారు, లేకపోతే ఈయన ఏదైనా దారుణంగా నాశనం చేశారంటే పోనా ఏడుపు వస్తుందిలేండి, ఏడుతున్నారులేండి అనుకోవచ్చు. అంటే నేను chandrababu naidu గారి సామాజిక వర్గం కాదు, కానీ నాకు ఇచ్చిన ఎమ్మెల్యే సీట్ను కూడా ఆయనకి చెడ్డ పేరు వస్తుందేమో అని వదులుకున్నాను నేను. అది వదులుకున్న తర్వాత కూడా ఏ రోజు chandrababu naidu గారు అలాగా లేకపోతే ఈయన ఎలాగా నాకు అవకాశం పోయిందని చిచ్చి. కానీ ఇదేం బతుకండి, ఇంత ఘోరమైన బతుకు. ఇప్పుడు ఇలాంటి మాటలన్నీ, ఇంత నీచాతి నీచమైన మాటలు పర్సనల్ అటాక్ చేసి ఎంత ఘోరంగా తిట్టాల్సిన అవసరం వచ్చింది చెప్పండి. ఏ కారణంతో తిడుతున్నాడు వీడు? కేవలం జగన్ గారు నువ్వు అలా తిట్టావు వంశీ అని ముసుముసు నవ్వులు నవ్వుతాడు అంతే. అతన్ని ముసుముసు నవ్వులు నవ్వించాలని రేపు మళ్ళీ 2024లో కూడా మళ్ళీ జగనే గెలిచేస్తాడు. గెలిచిన తర్వాత ఇంక వీళ్ళ ఎట్టి పరిస్థితుల్లో నేలమట్టం అయిపోతారు. chandrababu naidu గారిని లోకేష్ని కనపడినప్పుడు. కాబట్టి ఇప్పుడు మనం నోటికి ఏది వస్తే అది వాగేద్దాము, నా బక్క ఎట్లే అని ఇదే కదండి అది. ఇలాంటి వాడు అసలు రాజకీయాల్లోనే కాదండి, రాష్ట్రంలోనే ఉండకూడదు. ఎన్ని కబుర్లు చెప్పాడు, నెతకర్లు చెప్పాడు, చివరికి ఏం చేశాడు అది కూడా చెప్తాను రండి. ఒకసారి ఓడిపోయాడు అంతే నారా లోకేష్ గారు. ఎక్కడైతే ఓడిపోయాడు మళ్ళీ అక్కడే పోటీ చేసి 90,000 మెజార్టీతో నెగ్గాడు ఎమ్మెల్యే. ఎమ్మెల్యేలకు అంత మెజార్టీ ఉంటుందండి, ఎంపీలకు ఉంటుంది 90,000, 1,00,000, ఈ ఏదైతే 80,000, 70,000, 90,000 అనేవి కేవలం ఎంపీకి ఉంటాయి. కానీ ఒక ఎమ్మెల్యేగా 90,000 పైగా మెజార్టీతో నెగ్గాడు ఆయన. ఈ రోజున ఆయన మంత్రి.
ఆ రోజుకే ఒకవేళ ఆయన ఒకసారి ఓడిపోతే అప్రయోజకుడట. నోటికి ఏమొస్తాయి, ఎలాంటి మాటలు పడితే అలాంటి మాటలు. స్వామాల్లో ఉండి కూడా మనోడు అసలు మామూలుగా మాట్లాడేవాడు కాదండి. చాలా దరిద్రమైన నీచమైన మాటలు మాట్లాడేవాడు. మాలేసుకుని ఎక్కడైతే ఆయన 3000 4000 ఓట్ల తేడాతో ఓడిపోయారో మళ్ళీ అక్కడే 90,000 మెజార్టీతో గెలిపించారు ఆయన్ని. అంటే కాలం ఏది శాశ్వతం కాదు వంశీ. ఈరోజు ఓటమి అనేదే రేపు అదే కిరీటంగా మారిపోద్ది. కానీ ఎందుకే ఎంత నీచంగా మాట్లాడావు నువ్వు? నీకేమైనా ఏం చేశారు వాళ్ళు? నీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేకి గెలిపించడం, నీకు భవిష్యత్తు ఇవ్వడం వాళ్ళు చేసిన తప్పు ఏమో. నిజంగా అది కూడా పాపమై ఉంటుంది. నీలాంటి వాడికి అంత అవకాశం ఇవ్వడం. జగన్మోహన్ రెడ్డిని నవ్వించడానికి మాత్రం ఎంత మాట్లాడాలో అంత మాట్లాడాడండి. ఎలా కావాలంటే అలాగా Chandrababu naidu గారిని, లోకేష్ గారిని ఇద్దరినే టార్గెట్ చేసేవాడు. వాళ్ళిద్దరిని టార్గెట్ చేసి ఎంత బండబూతులు తిడితే మరి పాపం జగన్ రెడ్డి అంత అవకాశాలు ఇచ్చేవాడు అతనికి. మరి కాలం ఎడ్డేళ్ళ కాలం ఒకలాగా ఉంటుందండి, కాలం మారుతుంది కదా. కాలం మారిన తర్వాత ఎలాగే ఉంటుంది. రాష్ట్రం వదిలి పారిపోవాల్సి వస్తుంది, అక్కడెక్కడ దాకోవాల్సి వస్తుంది, పోలీసుల చేతిలో దొరికితే పిక్ పాకెట్ నీడ్చుకొచ్చినట్టు ఈడ్చుకురావాల్సి వస్తుంది కూడా. ఇవాళ అన్న పరిస్థితి అదే అయ్యింది. ఇన్ని కబుర్లు చెప్పాడు ఆ రోజు. బ్రెయిన్ దొబ్బింది అంటాడు, చేయి పోయింది అంటాడు, గుండెలో చిల్లు అంటాడు, అన్ని పర్సనల్ అటాకే. Chandrababu naidu గారిని డైరెక్ట్గా ఏం విమర్శించడానికి, పాలసీ పరంగా విమర్శించడానికి ఏమీ లేక పర్సనల్గా ఏమండి ఇది పద్ధతి అండి అసలు. అప్పటి వరకు లోకేష్ గారిని, Chandrababu naidu గారిని నోటికి ఏదొస్తుంది మాట్లాడిన వ్యక్తి సడన్గా అది సరిపోవట్లేదు ఆ తీవ్రత, ఇటు కసి తీరట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఇంకా కావాలి మోర్, కావాలి మోర్ అంటున్నాడు. అంటుంటే మరి ఇంకేమనాలి, ఇంకెవరిని అనాలి, ఎవరిని అనాలి అని చూసి అయితే జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తాను, భువనేశ్వరమ్మని కూడా తిట్టేస్తాను, మీరు ఓకేనా అంటే మనవాడు రెండు చేతులతో అని ఉంటాడు. అన్నీ వచ్చి భువనేశ్వర్ గారిని అసలు ఆ తప్పుడు మాట క్రియేట్ చేసి మొదలుపెట్టినోడే మనోడు ఇడే. భువనేశ్వర్ గారిని ఆ మాట మొదలుపెట్టి తర్వాత అందరూ అనేలాగా ఇది ఎప్పుడైతే అన్నాడో దీన్ని కొనసాగింపుగా అసెంబ్లీలో అంబటి రాంబాబు కూడా ఎత్తుకున్నాడు. అంబటి రాంబాబు గారు కొనసాగింపుగా దోనపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎత్తుకున్నాడు. అలా మొత్తం ఇలా ఒక చైన్ లింక్లా చేశారండి ఆ పాపాన్ని. మళ్ళీ ఏదైనా క్షమాపణ చెప్తున్నాను భువనేశ్వర్ గారికి, అది ఇది మళ్ళీ యాక్టింగ్ చేశాడు, భయపడ్డాడు, సిగ్గుపడ్డాడు. అందరూ జనం అందరూ మొగం ఉమ్మోస్తుంటే రాజకీయాలు రాజకీయాలు చేయాలి కానీ ఈ పర్సనల్గా తిట్టుకోవడం ఏంటి, ఇంట్లో ఉన్న తల్లి లాంటి ఆమెను తీసుకురావడం ఏంటి, బుద్ధి ఉందా లేదా, కడుపుకు అన్నం తిన్నా గడ్డి తిన్నామని అందరూ గడ్డెట్టారు. గడ్డెడితే నేను క్షమాపణ చెప్తున్నాను, కానీ ఆడు వల్ల ఈడు వల్ల ఆడు వల్ల కాదు, నేనేం భయపడిపోలేదు చెప్తాడు నండి ఒకసారి. మీకు తెలుసా ఎంత కబుర్లు చెప్పాడో పోటుగాడు కబుర్లు. గవర్నమెంట్ ఎలా పోయినా హైదరాబాద్ పారిపోయాడు మొత్తం ఫ్యామిలీతో. హైదరాబాద్ పారిపోయాడు, మళ్ళీ ఎక్కడికైనా పారిపోయాడు తెలియదు, ఊళ్ళో మాత్రం లేడు. గవర్నమెంట్ ఎలా మారిందంటే జంపు జిలాని. వంశీ గారు, వంశీ అన్న, గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ కుక్కన్నా మురుగుతుంది, అధికారం లేనప్పుడు నిలబడాలి. ఇక్కడ నిలబడకుండా హైదరాబాద్ పోయి ఏం చేస్తున్నావు? హైదరాబాద్ ఎందుకు పారిపోయావు? అంత భయం ఉన్నవాడు ఎంతంత మొదల మాటలు ఎందుకు మాట్లాడావు? ఇంత దిగజారి ఇంత దారుణమైన భాష ఎవడు మాట్లాడమన్నాడు నిన్ను? ఇదా ధైర్యం? ఆ జగన్ రెడ్డి చెప్పితే ఇక ఎవరు పడతాను తిట్టేస్తావా? లేదా అతను చెప్పకపోయినా అతను నవ్వుతున్నాడు కదా ఇంకా నవ్వించేద్దాం.
మరి అన్ని కబుర్లు చెప్పినాడు హైదరాబాద్ ఎందుకు పారిపోయి ఎందుకు దాక్కున్నావు చెప్పు. హైదరాబాద్ పారిపోయి దాక్కున్నాడటండి. లేడంటే ఇక్కడ అసలు మనోడు హైదరాబాద్లో మొత్తం ఫ్యామిలీతో పాటు ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదట. ఇప్పుడు రఘురామరాజు గారు ఉన్నారండి, అప్పట్లో చాలా దారుణమైన కేసులు పెట్టేవారు ఆయన మీద, నియోజకవర్గానికి రానిచ్చేవారు కాదు. రానివ్వని క్రమంలో ఆయన హైదరాబాద్లో పలానా చోట ఉన్నాడని అందరికీ తెలుసు. అక్కడికి ఆల్రెడీ ఇక్కడ ఆంధ్ర పోలీసులు పంపించారు, అరెస్ట్ చేయనట్టు అన్నీ చేశారు. ఆయన ఎక్కడ ఉన్నాడో అందరికీ తెలిసేలాగా దర్జాగా రాజులాగా ఉన్నాడు. అక్కడ కూడా పెద్ద ఇల్లు ఉంది అతను. కానీ మనోడు ఎక్కడ దాక్కున్నాడో తెలియదట. My home బుర్జాలో ఉన్నాడని, బుర్జా ఏదో ఉంది అందులో ఉన్నాడని, లేదా పక్కన ఉన్న మాదాపూర్లో ఉన్నాడని పోలీసులు ఎత్తుక్కున్నారట వెళ్ళి, అయినా దొరకలేదు మనోడు. అంటే తల దాచుకున్నాడు, పరారైపోయాడు. ఏడు ఇన్ని కబుర్లు చెప్పినాడు, నేను ఆడిని కొడతా ఈడిని కొడతా, ఆడంతా ఈడంతా, ఆ chandrababu naidu భయపడిన, లోకేష్ భయపడినా ఈ పోటుగాడు ఎప్పుడైతే గవర్నమెంట్ మారిపోయిందో పరార్ పరార్. వంశీ 30 కేసులు పెట్టినా మేము సామాన్యులు ఎక్కడే ఉన్నామయ్యా, మేము ఎక్కడికి పారిపోలే. మొత్తం కుటుంబాన్ని తీసుకుని వెళ్ళిపోయి హైదరాబాద్లో దాక్కున్నావా? హైదరాబాద్ ఎవరిది? మరి రేవంత్ రెడ్డి అన్నే కదా, ఎక్కడ పారిపోతావు నువ్వు? అరెస్ట్ అయ్యేదేదో నువ్వు ఇక్కడే గన్నవరంలో నుండి అరెస్ట్ అయితే కనీసం ఒక రిధమన్న ఉండింది. కానీ నువ్వు పారిపోయి పిక్ పాకెటర్ లాగా పోలీసు వాళ్ళు నేను పట్టుకుని ఈడ్చుకొచ్చారు చూడన్నా, చాలా అవమానంగా ఉంది. ఈ ధైర్యవంతుడు చెప్తున్నాడండి. అలిపిరిలో ల్యాండ్ మైన్ పెడితేనట, అది జరిగిన తర్వాతట ఇంట్లో ఏదైనా పళ్ళెం కింద పడినా బాంబు బాంబు అనేవారట chandrababu naidu గారు. ఈ పోటు కూడా ఈ ధైర్యవంతుడు చెప్తున్నాడు. అలిపిరిలో మావోయిస్టులు ల్యాండ్ మైన్ పెడితే అండి 15-16 అడుగులు ఎగిరిపోయిందట ఆ కారు. ఆ కారులో chandrababu naidu గారు కూర్చున్నారు. ఆయన మామూలుగా వెళ్తున్నప్పుడు సడన్గా పెద్ద పేలుడు వచ్చి, మీరు ఊహించుకున్న పరిస్థితి, పెద్ద పేలుడు సౌండ్ వచ్చి మనం కూర్చున్న కారు అమాంతం గాల్లో లెగిసిపోతే, లెగిసిపోయి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ అదే అంతకన్నా స్పీడ్గా పడుతుంది కిందకి, మళ్ళీ అదే స్పీడ్లో కిందకు వచ్చి నేల గుద్దుకుంటాం. నేల గుద్దుకున్నప్పుడు ఈయన ఒళ్ళంతా రక్తసిక్తం అయిపోయిందండి. రక్తసిక్తం అయిపోయిన కిందకి దిగి ఆయన మామూలుగా నడుచుకుంటూ వచ్చి మళ్ళీ ఆయన మామూలుగా కంటిన్యూ అయ్యాడు రాజకీయాల్లో. ఆయన ధైర్యం ఎక్కడా? గవర్నమెంట్ మారిపోతే పక్క రాష్ట్రానికి పారిపోయి సందుల్లో దాక్కున్నా నువ్వెక్కడయా? అలా మాట్లాడుతున్నావు అంటే కంపేర్ చేయడం కన్నా కనీసం సిగ్గుండాలి కదా వంశీ. గవర్నమెంట్ ఇలా మారింది కానీ మీకు కేసు లేదు, ఇంకా కేసే అవ్వలేదు. అప్పుడు గవర్నమెంట్ మారిన పక్క రాష్ట్రాన్ని పారిపోయి సందుల్లో దాక్కున్నా నువ్వు ల్యాండ్ మైన్, క్లైమోర్ మైన్ పేలుడు కూడా తట్టుకుని రాజకీయాలు ఇప్పుడు దాకా ఇంకా కొనసాగుతూ రాష్ట్ర ప్రజల కోసం బతుకుతున్న ఆయన్ని విమర్శించవా? ఆలోచించండి పెద్దలు, ఇలాంటి అరెస్ట్ చేయడం ఎంత తప్ప? అయినా ఈ కారణాలతో అరెస్ట్ చేయలేదండి వాళ్ళు. వాళ్ళు ఎంత ఉత్తమంలో చూడండి. ఇగో పలానా రోజున chandrababu naidu గారు నిలదీట్టాడు ఎఫ్ఐఆర్ ఏంటి, లోకేష్ గారు నిలదీట్టాడు ఎఫ్ఐఆర్ ఏంటంటే 100 ఎఫ్ఐఆర్లు పడిపోతాయి ఇప్పుడు నేను చూపించిన ఈ వీడియోల మీద. కానీ వాళ్ళని తిట్టినా వాళ్ళు సహించారు. కానీ పార్టీ జోలికి వచ్చారండి, పార్టీ కార్యకర్తల జోలికి, పార్టీ ఆఫీస్ జోలికి వచ్చారు. లోకేష్ గారు క్షమించలేదు. అక్కడ ఎక్కువ కోపం వచ్చింది ఆయనకి. 50,000 పైగా తేడాతో ఓడిపోయాడు, 50,000కి పైగా మనోడు.
ఓడించడం Chandrababu naidu గారు, ఖజ్జో నాయుడు గారు లాంగ్ అది కామెడీ చూడండి. చెప్పాను కదండి, తెలుగుదేశం పార్టీయే భిక్ష పెట్టింది. ఆ భిక్ష పెట్టిన వాళ్ళకే అంటే తిన్న ఏంటి కోసాలు లెక్క పెట్టడం, ఉప్పు తిని గొయ్యిదవ్వడం, అంతకన్నా నీచమైన పని అనమాట అండి. కనీసం వాళ్ళు ఎప్పుడు ఇతని గురించి కామెంట్ కూడా చేయలేదు. కామెంట్ చేయని వాళ్ళని కూడా అధికారం జగన్ దగ్గర ఉంది, అతని దగ్గరికి వెళ్తే డబ్బులు సంపాదించుకోవచ్చనే కేవలం ఆ తాపత్రయంతో ఎవరైతే అవకాశం ఇచ్చారో, ఎవరైతే బ్రతికిచ్చారో వాళ్ళ మీద ఇంత దారుణంగా విరుచుకుపడినాడు. జగన్ చేరదీశాడు. రేపు పొద్దున్న జగన్ మీద రివర్స్ అవడానికి ఎంత టైం పడుతుందండి ఇతనికి? అసలు ఇలాంటి వ్యక్తుల్ని ఎవరన్నా దగ్గర తీసుకుంటారా? అంత లైఫ్ ఇచ్చిన ఇంత దారుణం తిడుతున్నాడంటే మా పరిస్థితి ఏంటని ఆలోచించరా వాళ్ళు మాత్రం. మనోడికి టికెట్ చాలా పెండింగ్లో పెట్టాడు జగన్ కూడా. తీరా టికెట్ ఇచ్చిన తర్వాత మనోడు మన మీద రివర్స్ అవుతాడేమో, సొంత కులస్తులు ఆయనకి లైఫ్ ఇచ్చిన Chandrababu naidu గారిని ఘోరంగా మాట్లాడిన వ్యక్తి. అంతకుముందు జగన్ కూడా అలాగే అన్నాడు. ఈయన జగన్మోహన్ రెడ్డి గారిని, భారతి గారిని చాలా ఘోరంగా మాట్లాడాడు. అది ఇతని క్యారెక్టర్, ఇతని నేచర్.